నేను చెప్తున్నాను, దానియేలుకి ఒక వ్యసనం ఉంది. ఆ వ్యసనం ఎంత పని చేసిందంటే రాజాజ్ఞను కూడా ధిక్కరించేంత సాహసాన్ని గుడిగట్టింది. అంత మత్తు, అంత పిచ్చి దేవుడంటే. నిజంగా మీలో ఎవరికైనా అలాంటి మత్తు ఎక్కితే, మనలో ఎవరికైనా అలాంటి మత్తు ఎక్కితే ఇక మామూలుగా ఉండదు. రాజులు మన ముందు సాష్టాంగపడేటట్టు దేవుడు చేస్తాడు. ఎందుకంటే దానియేలుకి చేశారు అట్లా దేవుడు. దేవుణ్ణే నీ రాజుగా, రాజాది రాజుగా, నీ హృదయ సింహాసనం మీద దేవుణ్ణే రాజుగా ప్రతిష్ఠ చేసుకున్న నాడు, ఆయన్ని కొలువు తీర్చిన నాడు, నీ గుండెలో ఆయన నిలుపుకున్న నాడు, నీవు ఆయన మత్తుడవైన నాడు, మత్తురాలివైన నాడు, నీవు ఒక జీవితానికి, ఒక సమాజానికి తరతరాలకు దీవెనవుతావు, తరతరాలకు దీవెనవుతావు. అందుకే ఇది ఆశీర్వాదకరమైన మత్తు, దైవభక్తి అనే మత్తు.
తరాలకు దీవెనవుతావు. అందుకే ఇది ఆశీర్వాదకరమైన దైవభక్తి అనే
ఇది మనకు పట్టాల్సిన వ్యసనం.
వ్యసనం పట్టాల్సిన వ్యసనం.
వాస్తవంగా దేనికి వ్యసనానికి గురవ్వద్దని చెప్తాం కదా, కానీ దేవుడికి మాత్రం వ్యసన పరులంగా అయిపోవాలి మనం. అయితేనే సమాజం బాగుంటుంది. దేవుణ్ణొక్కడిని మనం స్వీకరించకుండా ఇక మిగిలిన దేనికి వ్యసనానికి బానిసైనా నాశనమే. కానీ దేవునికి బానిసలం అయ్యామంటే, దేవుడు అనేది మనకు వ్యసనంగా మారిందంటే నాశనం అయిపోతున్న బ్రతుకులను కాపాడగలం, బ్రతుకులను కాపాడగలం.